వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో తమిళనాడు ఓటర్లను ఆకర్షించేందుకు చోళ వారసత్వాన్ని ఉపయోగించుకోవాలని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. ఇందులో భాగంగా ప్రస్తుతం తమిళనాట అధికారంలో ఉన్న ద్రవిడ మున్నేట్ర కజగం డిఎంకే తమిళనాడులో అధికార పగ్గాలు అందుకోవాలని ఉవ్విళ్లూరుతున్న అన్నాడీఎంకే, బీజేపీ చోళ వారసత్వం కోసం తమ ప్రయత్నాలు షురూ చేశాయి. గత ఆదివారం ప్రధాని మోడీ తమిళనాడు పర్యటన వెనుక రాజకీయ ప్రాధాన్యం ఉందనే విషయం చెప్పక తప్పదు. అరియార్లోని గంగైకొండ చోళీశ్వరర్ ఆలయంలో ఆయన పర్యటించారు. అక్కడ శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనకు దారి పొడవునా తమిళ ప్రజలు స్వాగతం పలికారు. గంగైకొండ చోళపురంలో చోళరాజు రాజేంద్రుడి స్మారక నాణాన్ని ప్రధాని మోడీ విడుదల చేశారు. అంతేకాదు, రాబోయే రోజుల్లో చోళరాజైన రాజరాజ రాజేంద్రుడి విగ్రహాలు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. మరోవైపు ప్రధాని మోడీ పర్యటన చోళరాజు ఆయన పరిపాలించిన ప్రాంతంపై మోడీ దృష్టి సారించడం మీద తమిళనాడులోని ప్రత్యేక ద్రవిడవాదులకు మింగుడు పడ్డం లేదు. సైద్ధాంతిక వైరుధ్యం ఉన్నప్పటికీ తమిళనాడు ఎన్నికల వేళ చోళ వారసత్వాన్ని విస్మరించేందుకు ప్రత్యేక ద్రవిడవాదులు ఇష్టపడడం లేదు. దీంతో ప్రధాని మోడీ పర్యటనకు కొద్ది రోజుల ముందే తమిళనాడు సీఎం స్టాలిన్ అకస్మాత్తుగా మేల్కొన్నారు. చోళ వారసత్వం కోసం రాజేంద్ర చోళుని జన్మదినోత్సవం సందర్భంగా నిర్వహించే ఆది తిరువతిరై పండగ సందర్భంగా గంగైకొండ చోళపురంలో నీటి ప్రాజెక్టులు చేపట్టేందుకు పంతొమ్మిది కోట్ల రూపాయలు మంజూరు చేశారు. అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించేందుకు నిధులు విడుదల చేశారు. ప్రధాని మోడీ పర్యటన కంటే ముందుగానే గంగైకొండ చోళపురంలో అభివృద్ధి పనులను ప్రకటించడం కేవలం యాదృచ్ఛికం కాదని తెలుస్తోంది. ఉత్తర దక్షిణ భారతదేశాలకు సాంస్కృతిక మత విశ్వాసాలు సాధారణంగా ఉండేవి కావని, కానీ వాటిని మొఘల్ రాజులు కృత్రిమంగా ఐక్యం చేశారని ప్రత్యేక ద్రవిడవాదులు వాదిస్తున్నారు. అంతేకాదు, ఆనాటి బ్రిటిష్ పాలకులు సైతం ఆ అజ్ఞానం ప్రజల్లో బలంగా ఉన్నారని కోరుకున్నారని చెబుతున్నారు. పైగా బ్రిటిష్ పరిపాలన కంటే ముందు లేదా మొఘలుల కంటే ముందు అసలు భారతదేశం ఉనికి లేదనేది బ్రిటిషర్లు కోరుకున్నట్లు తెలుస్తోంది. కానీ అంతకంటే ముందు ఉన్న భారతదేశ చారిత్రక వైభవాన్ని చాటి చెప్పే వాస్తవాలపై దృష్టి సారించేలా మోడీ పర్యటన సాగిందని చెప్పొచ్చు. మొత్తంగా ప్రధాని మోడీ తమిళనాడు పర్యటన రాజకీయంగా ఆసక్తి రేపింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్లను ఆకర్షించేందుకు ఇంకా పార్టీలు ఏమేం చేస్తాయో వేచి చూడాలి.
సార్ మళ్ళీ ట్రై చేయండి. డాడీ ఏ నెంబర్కి ఫోన్?